అందరికీ నమస్తే అండి. ఇంక ఇప్పుడు ఏమంటే ఈ పిదిపప్పు పిదుక్కుంటూ మన వాళ్ళందరూ కూడా మన సరోజమ్మ గారు పాట పాడతారంట, పాట ఏమో రాసుకున్నారంట, పాట పాడతారంట. వినసొంపుగా ఉంటుందని నేను అనుకుంటాను. మీరేమంటారని వినిన తర్వాత కమెంట్లో తెలియజేయండి, ఓకేనా? స్టార్ట్ చేసేద్దాం ఆలస్యం చేయకుండా. రెడీ?
నమస్కారములండి. నూతన సంవత్సర శుభాకాంక్షలతో అమ్మకు అప్పకు జయహో జయహో భారత వనిత భద్రాద్రి రామయ్య వరాల తల్లి, జయము జయము తల్లి సంజాత సంహిత సచ్చీలత కన్నమ్మ తల్లి. మల్లెల వంటి మల్లెల కన్నా జాబిల్లి కన్నా చల్లని మా అమ్మ వర్ధిల్లాలి, చల్లని మా అమ్మ వర్ధిల్లాలి. అప్ప అమ్మ ఆదర్శ దంపతులు, సచ్చీలురు, అమోఘమైన ఆశయాలు ఆచరణ పెట్టి పెట్టిన ధీమంతులు. వారిరువురి ఆలోచన సిద్ధి దీనుల పాలిటి వరముగా మారి మారింది. వారి వారి ధ్యేయము వారి ఆశయాల నుండి సువిశాల ప్రాంగణములో బృందావన వనాన సకల పూల మొక్కల సొంపులతో అలరారే చోట జీవదాత వృద్ధాశ్రమమును నిర్మించి అనాథ అభ అభాగ్యులకు ఆశ్రయం కల్పి కల్పించి ప్రేమతో అన్నపానీయములు అన్ని అన్ని రకముల సౌకర్యాలను కలిగించి కన్న బిడ్డలులాగా ఆదరిస్తూ మీకు మేము ఉన్నామంటూ మా కోసము శ్రమపడే అప్ప అమ్మకు వందనాలు వందనాలు. ఈ రోజు గురించి మా వృద్ధులకు దిగులు లేకుండా చేశారు. రేపటి గురించి ఆలోచనలు అసలు మాకు లేవు. అణువు అణువున నిలిచిన అమ్మ, అణువు అణువున నిలిచిన అమ్మ, మా కను వెలుగై నడిపించువారు, మా కను వెలుగై నడిపించువారు. జీవితాన్ని ఇచ్చింది మా అమ్మ. దేశ ప్రజలు, అభిమానులు, దాతలు, సందర్శకులు మీ త్యాగ నిరతిని, మీ మేధాశక్తిని, మీ ప్రేమ అభిమానములను వెయ్యి నోళ్లతో కొనియాడుతున్నారమ్మా. ఇంత దయాహృదయము గల ఆదర్శ దంపతులకు పండుటాకులు అయిన ఆశ్రమవాసులు పాదాభివందనములు. తల్లి కన్నమ్మ, ఆదరించే తల్లిని కన్నమ్మను అప్పను వీరి ఇరువురి సహకారంతో మా వృద్ధులు ఎంతో పుణ్యము చేసుకుని అమ్మను అప్పను దీవిస్తున్నారు. అమ్మ మాట సత్యచరిత, అమ్మ మాట కల్పవల్లి. అందుకోండి పుష్పాంజలి అమ్మకు, జోహారు అప్పకు అమ్మకు.